నమస్తే, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి నేను dmart కొంచెం షాపింగ్ చేశానండి, మన కిచెన్లోకి సంబంధించినవి. సో ఆ వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ thank you so much అండి. ఐకియా వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది, ఎవరైనా చూడకపోతే చూసేయండి, ఓకేనా? ఆ వీడియోకి అయితే మంచి కామెంట్స్ కూడా వచ్చినాయి. నాకు అర్థమైంది చాలామంది ఆ వీడియోని చూసి మీ లైఫ్లో కూడా కొంచెం అయితే చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు. Thank you so much అండి. అలాగే ఇక్కడ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను, గ్లాస్ ఐటమ్స్తోనే మనం రీప్లేస్ చేసుకోవాల్సిన పని లేదండి, స్టీల్ వాటితో కూడా రీప్లేస్ చేసుకోవచ్చు. కాకపోతే ఆ స్టీల్ వాటితో రీప్లేస్ చేసుకున్నప్పుడు వాటి మీద కొంచెం స్టిక్కరింగ్ అవి చేసుకోండి, ఓకేనా? కనిపించవు కదా మనకి, పెద్దగా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి గ్లాసే కాదండి, స్టీల్తో కూడా రీప్లేస్ చేసుకోండి. కానీ నా సజెషన్ ఏంటంటే ప్లాస్టిక్ అవాయిడ్ చేసేయండి ప్లీజ్. ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేసేయండి. మీ లైఫ్ స్పాన్ పెరగాలి అంటే ప్లాస్టిక్ తీసి అవతల పడేయండి, నాన్ స్టిక్ తీసి పక్కన పడేయండి, అది నేను చెప్పేది, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. గ్లాసే వాడాలని చెప్పట్లేదండి, నేను కొత్తగా కిచెన్ పెట్టుకుంటున్నా కాబట్టి గ్లాస్ నా డ్రీమ్ అనమాట. అందుకని చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను కూడా తక్కువ తక్కువ బడ్జెట్లో ఎప్పుడు దొరుకుతాయి అప్పుడప్పుడు ఒక్కొక్కటి అప్పుడప్పుడు తెచ్చుకుంటున్నాను అనమాట. ఒకటేసారి ఎవరి దగ్గర ఇంత బడ్జెట్ ఉండదు బల్క్గా. కాకపోతే ఆ కిచెన్కి ఇంకా నాకు త్రీ ఫోర్ మంత్స్ టైం ఉంది. ఈలోపే ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను అండి. హ్యాపీగా ఫస్ట్ డే నుంచి ప్లాస్టిక్ అంతా ఈ ఇంట్లోనే వదిలేసి కొత్త ఇంటికి కొత్త చక్కగా కొత్త వాటిలో పెట్టుకెళ్ళచ్చు. అందుకనే షాపింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను, ఓకేనా? ఓ పక్కన టైల్స్ వీడియోస్ వస్తున్నాయి, ఓ పక్కన ఇవి చూస్తున్నా అంటారేమో, అది ఆ ఇల్లు అలాగే ఉందండి, టైల్స్ వేయాలి దానికి. నేను చెప్తాను అప్కమింగ్ కూడా మీకు ప్రతి వీడియో చెప్తాను. ఆలోపు ఈ షాపింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే చెప్పాను కదా, డే వన్ నుంచి అవి తీసేసి ఇవి పెట్టాలి అనేది నా ఉద్దేశం. నాకు స్టీల్ నేను ఎందుకో గ్లాస్ వాడదాం అనుకున్నాను, అందుకే గ్లాస్ అయితే వాడుతున్నాను. అందుకని అప్పుడప్పుడు అప్పుడప్పుడు మా హస్బెండ్ నువ్వు కొనుక్కో అని చెప్పినప్పుడు బడ్జెట్ ఇచ్చినప్పుడు అందులో తక్కువకి ఎక్కడ వస్తాయో అక్కడే చూసి కొనుక్కుంటున్నాను. ఇలాగే మీరు కూడా చేయండి, మీ కిచెన్ కూడా చక్కగా రెనోవేట్ చేసుకోండి. అలాగే వంద రూపాయలకి వస్తున్నాయి అని చెప్పి రెండు వందలకి వస్తాయని నాలుగైదు ప్లాస్టిక్ డబ్బాలు మాత్రం తీసుకురావద్దండి ప్లీజ్. అది మీకు మీ పిల్లల గురించి ఆలోచించండి ఫస్ట్. పిల్లలకైతే అస్సలు మంచిది కాదు, పిల్లల గురించి ఆలోచించి తీసేయండి, ఓకేనా? ఇంకైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇప్పటికి చాలా చెప్పేసాను కదా. ఫస్ట్ వచ్చేసి ఇది ఇదనమాట. దీనికి ప్రైస్ లేదు కదా, దీనికైతే చూడండి ప్రైస్ ఉంది సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. dmart తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పడుతుంది. ఇవి వచ్చేసి నేను ట్వెల్వ్ తీసుకున్నాను అండి. చెయ్యి కూడా చూడండి చక్కగా వెళ్ళిపోతుంది, క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ట్వెల్వ్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ ట్వెల్వ్ ఎందుకంటారా, నాకు పప్పు బాగా పురుగు పట్టేస్తుందండి. కందిపప్పు, ఆ ఎల్లో కందిపప్పు అయితే అసలు హాఫ్ కేజీ తెచ్చిన పురుగు వచ్చేస్తుంది. అందరికీ ఇట్లాగా ఉంటుందో లేదో కామెంట్స్లో చెప్పండి ప్లీజ్. అసలు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, డే ఎల్లో కందిపప్పు అయితే ఫ్రిడ్జ్లో తీసి వాడుతున్నాను అనమాట. అందుకని చెప్పి ఇలాంటివి తీసుకున్నా. పెసరపప్పు, కందిపప్పు, ఈ పప్పుల బ్యాచ్కి సంబంధించిన వాటికి ఈ హాఫ్ కేజీ సరిపోతాయి, అందుకన్నట్టు తీసుకున్నాను అనమాట. ట్వెల్వ్ అయితే తీసుకున్నాను. అండ్ మా చిన్న ఫ్యామిలీ తెలుసు కదా, నేను మా హస్బెండ్ పాప, ఇంకా అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారు, సో సరిపోతాయి. ఈ రీఫిల్ చేసుకున్న వాళ్ళు వన్ టూ డేసే ఉంటారు, సో సరిపోతాయి అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి రెండు వచ్చినాయి. ఇది కాదండి మనది డబ్బా, ఇది ఉంది కానీ బొమ్మ లోపల షేప్ వేరు. ఇదన్నమాట. ఉప్పు, కారం, బెల్లం పౌడర్, టీ పౌడర్కి ఇవి నాలుగైతే తీసుకున్నాను. ఎప్పుడన్నా పగులుతాయేమో, ఇన్ కేస్ మళ్ళీ కావాల్సి వస్తే దొరుకుతాయో లేదో ఈ షేప్ అని ఇంకో రెండు ఎక్స్ట్రా తెచ్చుకున్నాను. ఎందుకు ఇంత చిన్నవి తీసుకుంటానంటే మనం డైలీ యూజ్ చేస్తాం కదండి ఈ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ. సో అలాంటి వాటికి చిన్న వాటిల్లో అయితే బాగుంటాయి అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. చెయ్యి వెళ్ళదండి, కానీ ఇక్కడ దాకా అయితే వెళ్తుంది చూడండి. క్లీనింగ్ ఈజీగానే ఉంటుంది. Fifty rupees. ఎప్పుడు అయిపోతే అప్పుడు నేనైతే వాష్ చేసుకుంటాను, కంపల్సరీ అయిపోయిన వెంటనే వాష్ చేసుకుంటాను. సో వాషింగ్ కూడా ఫ్రీక్వెంట్గా ఉంటుంది కాబట్టి డబ్బాకి ఆయిల్ జిడ్లు ఇవన్నీ ఉండవు అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను అనమాట. రెండు హండ్రెడ్ రూపీస్. ఇట్లాంటివి అయితే నేను సిక్స్ తీసుకున్నా, అంటే మూడు డబ్బాలు తీసుకున్నా ఇట్లాంటివి. త్రీ హండ్రెడ్కి నాకు సిక్స్ డబ్బాలు అయితే వచ్చినాయి ఇవి. అవైతే ట్వెల్వ్ తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి dmart చూడగానే నాకైతే చాలా క్యూట్గా అనిపించినాయి. నేను తీసుకుంటే పక్కన ఆంటీ, ఒక ఆంటీ కూడా అడిగారు ఇవి దేనికి యూస్ చేస్తారమ్మా అని. మనమైతే ఐస్ క్రీమ్ సర్వ్ చేసుకోవచ్చు, గులాబ్ జామ్ సర్వ్ చేసుకోవచ్చు, లైక్ డిజర్ట్స్, ఐస్ క్రీమ్స్ ఏవైనా సర్వ్ చేసుకోవచ్చు. కస్టర్డ్కి కొంచెం పెద్దగా ఉండాలండి. ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్ ఈచ్ వన్. ఇవి ఫోర్ ఇవి ఫోర్ తీసుకున్నాను. మొత్తం ఎయిట్ అయితే తీసుకున్నాను, చూపిస్తాను. ఎయిట్ అయితే తీసుకున్నాను అనమాట. Each one twenty rupees. K G డబ్బాలు అయితే చూశానండి dmart. నాకు కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే అనిపించినాయి. మీషోలో కూడా చూస్తున్నాను, ఎప్పుడైనా ప్రైస్ డ్రాప్ అయితే తీసుకుంటాను. అదండి ఈ వీడియో. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్పనా అండి, ఎలా కొనుక్కోవచ్చు అనేది. ఇప్పుడు మనం డ్రెస్సెస్ ఎట్లయితే యాడ్ టు కార్ట్ పెట్టి అవి ఎప్పుడు ప్రైస్ డ్రాప్ అయితే అప్పుడు కొనుక్కుందాం అనుకుంటాం కదా, అలాగే ఈ గ్లాస్ ఐటమ్స్ కూడా పెట్టుకోండి, యాడ్ టు కార్ట్ పెట్టుకోండి. ఎప్పుడు డ్రాప్ అయితే అప్పుడు ఆ డ్రెస్ ఇదా అని చెక్ చేసుకోండి. మీకు ఏది యూజ్ అనిపిస్తే ఆ డ్రెస్ నెక్స్ట్ మంత్ అయినా కొనుక్కోవచ్చు, లేదా టూ త్రీ మంత్స్ తర్వాత అయినా కొనుక్కోవచ్చు. ఇది కొనుక్కుంటే మన కిచెన్లో అందరికీ యూజ్ అవుతుంది, అంటే మన ఫ్యామిలీకి మనం లైఫ్ ఇచ్చినట్టే అన్నట్టు నా ఉద్దేశంలో నేనైతే వీటికే ప్రిఫర్ చేస్తాను. నేనైతే ఇవే కొనుక్కోవడానికి ట్రై, డ్రెస్ నా ఒక్కదానికే, కానీ ఇవి కొంటే పిల్లలకి అందరికీ, నా పాప గురించి అయితే ఆలోచిస్తాను నేను హండ్రెడ్ పర్సెంట్ అలా చేంజ్ చేసుకుంటాను అనమాట. ఈ టిప్ మీకు కూడా యూజ్ అవుతుందేమో చూసుకోండి. యాడ్ టు కార్ట్ పెట్టుకోండి, పెట్టుకొని ప్రైస్ డ్రాప్ అయినప్పుడు ఆ డ్రెస్ కొనుక్కోవాలా ఇది కొనుక్కోవాలా, మీకు ఏది ఇంపార్టెంట్ అనేది మీరు చెక్ చేసుకోండి, ఓకేనా. నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి ఇస్తాను, ఓకేనా. Thank you. ఈ వీడియో అంతే అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో చూసి మీ లైఫ్లో, చిన్ని లైఫ్లో ఒక చేంజ్ వచ్చినా I will be happy. Bye, thank you.